నెల్లూరు రూరల్లోని 29వ డివిజన్ గాంధీనగర్ హై స్కూల్ వద్ద నూతనంగా ప్రారంభించిన ముస్కాన్ లక్కీ ఫ్యాషన్ ను సోమవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతనంగా వ్యాపారం బాగా జరగాలని ఆకాంక్షించారు. అనంతరం రెండు బీరువాలను బహుమతిగా అందజేశారు. పేదలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డివిజన్ నాయకులు, షాపు నిర్వాహకుడు జావిద్ మాట్లాడుతూ పేద, మధ్యతరగతి ప్రజలను దృష్టిలో ఉంచుకొని అన్ని రకాల వస్త్రాలు అందుబాటులోకి తీసుకొచ్చామని ముస్కాన్ లక్కీ ఫ్యాషన్ ను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో cluster incharge Rajanaidu, AP greening and beautification director Kanaparthi Gangadhar, division అధ్యక్షులు గుద్దేటి చెంచయ్య, రూరల్ ముస్లిం మైనార్టీ అధ్యక్షులు అస్లాం, రూరల్ వికలాంగుల అధ్యక్షులు ఖాదర్ బాషా, కార్పొరేటర్ అవినాష్, కో క్లస్టర్ మమతారెడ్డి, టీడీపీ నాయకులు జిలానీ, దస్తగిరి, దావూద్, ఖాదర్, ఆరిఫ్, అంజాద్, రహమతుల్లా, ఫైరోజ్, కమరుద్దీన్, మహిళా నాయకులు మస్తానమ్మ, పి దేవి తదితరులు పాల్గొన్నారు.
29వ డివిజన్లోని గాంధీనగర్ ప్రాంతంలో సోదరుడు జాహిద్ గారు నూతనంగా ప్రారంభించిన ముస్కాన్ లక్కీ ఫ్యాషన్స్ను ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. అతను ఈ వ్యాపారంలో మరింత అభివృద్ధి చెంది ఈ విధంగానే పేదలందరికీ మంచి పనులు చేసి సహాయం చేయాలని ఆ అల్లాను వేడుకుంటూ అతనికి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను.
29వ డివిజన్ లో మా తమ్ముడు జావీద్ ఓపెన్ చేసిన షాప్ ముస్కాన్ లక్కీ సెంటర్ డస్ట్ సర్కిల్ చాలా బాగా అభివృద్ధి చెందాలి. మా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ షాపు దినదిన అభివృద్ధి చెంది ఇక్కడ రూరల్ ప్రజలందరూ అందుకునే సదావకాశం ఇది. దగ్గరలో మనకి షాప్ వచ్చింది. సరసమైన ధరలకి మా తమ్ముడు జావీద్ ప్రారంభించిన షాపు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. అస్సలం అలైకుం. ఈరోజు మా ముస్కాన్ లక్కీ ఫ్యాషన్ గుడ్డల షాపు ఓపెన్ చేశాము. మేము పిలిచిన ప్రతి ఒక్కరికి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. అంటే మా ఎమ్మెల్యే గారు శ్రీధరన్న, మా గిరిధరన్న ఇద్దరు వచ్చి మా షాప్ ఓపెన్ చేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని 29వ డివిజన్ మహాత్మా గాంధీ నగర్ దర్గా సెంటర్ వద్ద మా మిత్రుడు జాహిద్ ముస్కాన్ లక్కీ ఫ్యాషన్ అనే షాప్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవానికి గౌరవనీయులు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ఆహ్వానించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు రిబ్బన్ కట్ చేసి ఈరోజు ఈ షాప్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా అదేవిధంగా మన ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర మాజీ మేయర్ శ్రీమతి నందిమండలం భానుశ్రీ గారు, అదేవిధంగా ఇరిగేషన్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ శ్రీమతి తిప్పిరెడ్డి మమతారెడ్డి గారు, ముఖ్య నాయకులందరూ కూడా పాల్గొన్నారు. అదేవిధంగా మనకు మన ఈ ప్రాంతంలో మన ఈ డివిజన్ పరిధిలో మంచి షాప్ అనేది, వస్త్ర దుకాణం అనేది లేదు. అది ఒక కొరత ఉన్నింది. ఈరోజు జాహిద్ గారు ఆ యొక్క కొరతని తీర్చారు. ఇక్కడ ఈ ముస్కాను లక్కీ ఫ్యాషన్లో అన్ని రకాల మహిళలకు సంబంధించి వస్త్రాలు ఉన్నాయి, మంచి మంచి శారీస్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్ ఉంది, జిగ్జాగ్లు అనేక రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉన్నాయి, సరసమైన ధరలకే ఉన్నాయి. కావున మనకు ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజానీకం నెల్లూరు నగరానికి పోయేటటువంటి అవసరం, ఇక్కడి నుంచి ఒక 10 కిలోమీటర్లు పోవాలా, 8 కిలోమీటర్లు పోవాలా, అటువంటి అవసరం లేకుండా మన ఈ ప్రాంతంలోనే కొనుక్కునే దానికి సౌకర్యం కల్పించారు. కాబట్టి వారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఇక్కడ ఉండేటటువంటి ప్రజానీకం మొత్తం కూడా ఈ షాపుని సందర్శించి ఇక్కడ కొనుగోలు చేసి వారి యొక్క వ్యాపార అభివృద్ధికి సహాయపడాలని ప్రజానీకాన్ని అందరికీ తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో పెద్ద ఎత్తున జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
మేడం చూడండి మేడం. ఓకే.